పెనం పెనం బాగా కాలాక దోశ పిండి వేసుకోవాలి. ఉల్లిపాయ జీలకర్ర కలుపుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. దీంట్లోనే ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్ దోశ తీ తీసేసుకొని పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇంకొకటి కూడా వేసుకోవాలి. అలాగే ఆనియన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇది ఇలాగ తీసేసుకోవాలి. వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇలాగ రెండు సార్లు ఇలాగ అనుకుంటే ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గుద్ది. ఆనియన్ దోశ తీసేసుకుంటున్నాను. ఆనియన్ దోశలు రెడీ అయిపోయినట్టే. మామూలు దోశ తినేవాళ్ళు ఇలా మామూలుగా వేసుకోవచ్చు. ఆనియన్ దోశ తినలేని వాళ్ళు ఇలా మామూలు దోశ వేసుకోవచ్చు. ఇలా దోశ వేసుకొని ఆయిల్ వేసుకోవాలి.
కాలిన తర్వాత తీసేసుకోవాలి. తిప్పుకోవాలి. కాలిన తర్వాత ఒక పక్కన ఇలా తిప్పేసుకొని తీసేసుకుంటాం. మామూలు దోశ రెడీ రెడీ అయిపోయినట్టే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ప్లీజ్.